Sastry, Bapatla జిల్లా, బాపట్ల. అసలు ఈ మధ్య పాపం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న గజకర్ణ గోకర్ణ నాటకాలు, వీళ్ళకి ఆస్కార్ అవార్డులు ఏ విధంగా ఇవ్వచ్చు అంటే సినీ యాక్టర్లకు కాకుండా ఇప్పుడున్న ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎవరైతే మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రితో సహా ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఆస్కార్ అవార్డులు, నంది అవార్డులు, ఇంకా ఏ అవార్డు ఉంటే ఆ అవార్డులు వీళ్ళకి ఇస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఎందుకో తెలుసా? కొన్ని వీడియోలు మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. అసలు వాళ్ళ యాక్టింగ్కి కానీ వాళ్ళు చేసే ప్రవర్తనలకు కానీ చూస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఈ పంతులు గారు చెప్పింది కరెక్ట్గానే, వీళ్ళకి ఆస్కార్ అవార్డులు ఇవ్వచ్చు, నంది అవార్డులు ఇవ్వచ్చు, ఏ అవార్డులైనా ఇవ్వచ్చు, వాళ్ళకి సినీ యాక్టర్లు కూడా పనికిరారు వీళ్ళ యాక్టింగ్ ముందు అని చెప్పని యావత్తు ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో
Vijayawada లో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం. Yes yes.
With a location what has at least 30,000 acres of land, then it would make some sense. This is what we're asking. We're saying that please ensure that it is right in the middle of the state. Please ensure that it is at least 30,000 acres. Please ensure that the water is sufficiently available.
బహుశా ఆంధ్ర రాష్ట్రానికి బహుశా 3 క్యాపిటల్ వస్తాయేమో. Executive capital, legislature capital, judicial capital, 3 capital కూడా రావాల్సిన పరిస్థితి కనిపిస్తా ఉంది అధ్యక్ష.
ప్రతి రాష్ట్రానికి ఒక ఎకనామిక్ పవర్ హౌస్ ఉండాలి. ఒక ఎకనామిక్ పవర్ హౌస్ అనేది రాష్ట్రానికి లేకపోతే, ఒక హైదరాబాదో, ఒక బెంగళూరు, ఒక చెన్నైయో ఇటువంటి నగరాలు ఏ రాష్ట్రానికైనా లేకపోతే రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ పెరగవు. రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు ఎప్పటికీ కూడా పెరగవు.
మీ జగన్ను ఈ ఎంట్రికలు కూడా పీకలేరు వాళ్ళు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఒక పబ్లిక్ సమావేశంలో ఎవరు నా వెంట్రుక పీకలేరు అని అన్నారు అని అంటే భారత రాజ్యాంగానికి ఆయన ఉన్న ముఖ్యమంత్రి పదవికి ఏమన్నా విలువను సమకూర్చాడా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి అయినా కూడా ఇంత అసభ్యకరంగా మాట్లాడిన దాఖలాలు ఎక్కడైతే ఏమీ లేవు. తర్వాత ఈ మంత్రులు ఉన్నారు. ఎవరెవరు ప్రధానంగా తీసుకుంటే ఇరిగేషన్ శాఖ మంత్రి ఉన్నాడు. పాప ఆయన అంబటి రాంబాబు గారు మాట్లాడిన మాట ఒక విలేకరు అడిగాడు, పోలవరం ప్రాజెక్టు గురించి అడిగితే మీరు నన్ను అడుగుతారా, నేను నీకు చెప్పాల్సిన అవసరం లేదన్నాడు ఆ మంత్రి. మన కొడాలి నాని మీకు తెలిసిన విషయం, బూతుల మంత్రి. రోజా ఉంది, ఆ రోజా కనకూడదు కానీ నోటికి ఏం వస్తుందో ఏం రాదో కూడా తెలియదు.
వీళ్ళందరూ ఎట్లా ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఇవాళ ప్రజల మీద ఏదో కళ్ళబొల్లి మాటలుగా ప్రేమ ఆప్యాయతలు, అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ కూడా తదిమా పార్టీ వాళ్ళందరూ కూడా ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మోసం చేస్తున్నట్లుగా, వాళ్ళని అనేక ఇబ్బందులు పెడుతున్నట్టుగా, మేమంతా మంచి చేస్తుంటే వీళ్ళందరూ అడ్డుపడుతున్నట్టుగా శ్రీరంగ నీతులు శ్రీరంగ నీతులు చెప్తారు చూసారా? ఆ విధంగా చెప్తుంటుంటే చాలా హాస్యాస్పదంగా ఉందండి రాష్ట్ర ప్రజలారా. మీరు అసలు చూడండి, అసలు ఆ వీడియోలు చూస్తే మీరే అంటారు దీనికి ఇది కౌనా కాదా అని. ఇలాంటి వ్యక్తులకి ప్రధానంగా చెప్పాలి అంటే 2019 ఎలక్షన్లకు ముందు కోడికత్తి డ్రామా ఆడాడు. మొన్న రీసెంట్గా మళ్ళా గులకరాయి డ్రామా ఆడాడు. అది అందరికీ మనకి తెలిసిన విషయమే. ఇక ఏ డ్రామాలు దొరక్క ఇవాళ దీనంగా ఆ వీడియో కూడా మీకు పెడతా చూడండి. ఆ దీనంగా మాట్లాడిన మాటలు కూడా మీరు వింటే చాలా అసలు ఎంత హాస్యాస్పదంగా ఉంటుందో.